Hi friends, welcome to our channel. మీరు ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసి ఎలుకలని మీ ఇంటి నుండి బయటకు పంపించాలని చూసారా? ఎన్నో రకాలుగా హోమ్ రెమెడీస్ చేసిన ఎలుకలు ఇంట్లో నుండి బయటకు పోలేదు అనే వాళ్ళైతే ఈ వీడియో తప్పకుండా చూడండి. ఎవరి ఇళ్లలో అయితే తినడానికి కానివ్వండి, ధాన్యం కానివ్వండి, ఎవరి ఇళ్లలో ఉంటాయో అలాంటి వాళ్ళ ఇళ్లలో నుండి ఎలుకలు అస్సలు పోవండి. ఎన్ని ప్రయత్నాలు అంటే ర్యాట్ కిల్లర్ పెట్టి, ఎలుకల బోను పెట్టి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎలుకలు మళ్ళీ మళ్ళీ వస్తున్నాయా? అలాంటి వాళ్ళు ఈ హోమ్ రెమెడీని తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ work out అవుతుంది. మీ ఇంట్లో ఎలుకలు ఎక్కడ దాగి ఉన్నా రెండే రెండు నిమిషాల్లో బయట వెళ్ళిపోతాయి. ఈ రెమెడీ చేసుకోవటానికి ముందుగా ఈ విధంగా బాగా పండినటువంటి ఒక బనానా అయితే తీసుకోవాలి. బాగా పండిపోయి మెత్తబడిపోయినా కూడా పర్లేదన్నమాట. చూడండి, నేనైతే బాగా మెత్తగా అయిపోయిన బనానా అయితే ఒకటి తీసుకున్నాను. ఈ విధంగా హాఫ్ వరకు అయితే కట్ చేసుకొని పైన తొక్కనైతే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బనానాని మనం బాగా మెత్తగా గుజ్జులాగా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఏదైనా ఒక స్పూన్ తీసేసుకొని బాగా స్మాష్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ దాకా బెల్లం పొడి అయితే వేసుకోవాలి. వేసేసుకొని ఈ బెల్లం కూడా ఇందులో బాగా కరిగేటట్టు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ మిశ్రమాన్ని రెండు భాగాలుగా చేసేసుకొని ఒక క్యాండిల్ని అయితే తీసేసుకొని మనం నార్మల్గా ఇంట్లో యూస్ చేస్తూ ఉంటాం కదండి, ఆ క్యాండిల్ని కొద్దిగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. కలర్స్ క్యాండిల్స్ కూడా ఉంటాయి కదండి, వాటినైనా కూడా తీసుకోవచ్చు. లేదు అంటే ఈ విధంగా వైట్ కలర్లో ఉన్న క్యాండిల్నైనా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడైతే దీన్ని మనం బాగా పొడి పొడిలా వచ్చేలా చేసుకోవాలి. ఈ విధంగా స్పూన్తో ఫ్రెష్ చేసుకుంటూ మనకు బాగా పొడి పొడిలా రావాలన్నమాట. ఈ విధంగా పొడి పొడిలా చేసుకున్న తర్వాత మనం ముందే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఈ బెల్లము అరటిపండు గుజ్జు అయితే ఒక్క భాగము గుజ్జునైతే ఈ పొడిలో వేసేసుకొని ఇవి రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ మిశ్రమాన్ని ఎలుకలకి ఎలా పెట్టుకోవాలి అనేది అయితే చూసేద్దాం. చూడండి, ఇలాంటి కొబ్బరి చిప్పని ఒక కొబ్బరి చిప్పనైతే తీసేసుకొని ఈ కొబ్బరి చిప్పలో కొద్దిగా కొబ్బరి ఇలా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. ఎలుకలు ఎక్కువగా కొబ్బరిని తినటానికి ఇష్టపడతాయి కాబట్టి ఈ విధంగా కొద్దిగా ఆ చిప్పకి కొబ్బరిని వదిలేసామనుకోండి, ఆ కొబ్బరి తినేటప్పుడు ఈ మిశ్రమాన్ని కూడా తింటాయన్నమాట. ఈ ఎలుకలకి కొబ్బరి చాలా ఇష్టం కాబట్టి ఈ విధంగా కొద్దిగా కొబ్బరి ఉండేటట్టు కొబ్బరి చిప్పని తీసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఈ కొబ్బరి చిప్పలోకి ఈ విధంగా పెట్టేసుకొని ఎలుకలు ఏ జాగాకైతే వస్తాయో చూసుకొని ఆ జాగాలో తీసుకెళ్ళి ఇలాగే పెట్టేసామనుకోండి, చాలా ఈజీగా అయితే తినగలుగుతాయి. ఎవరైతే ఎలుకలతో ఇబ్బంది పడుతూ ఉంటారో అలాంటి వాళ్ళు ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఏదైనా షాపుల్లో కానివ్వండి, కిరాణా షాపులు, బేకరీలు అలాంటి షాపుల్లో అయినా పెట్టుకోవచ్చు.
కారు ఇంజిన్లో కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఈ రెమెడీ చేసేటప్పుడు అయినంత నైట్ టైంలో చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక భాగము బనానా గుజ్జు అయితే పెట్టుకున్నాం కదండి. దీంతో బల్లులు బొద్దింకలకి రెమెడీ ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఫస్ట్గా వచ్చేసి ఈ విధంగా నేను నాప్తలిన్ బాల్స్ అయితే తీసుకున్నాను అండి. ఇవైతే అందరి ఇళ్ళలోనే అవైలబుల్ ఉంటాయి కదండి. వాటినైతే ఒక్కటి తీసేసుకొని మనం బాగా పౌడర్లా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా నాప్తలిన్ బాల్స్ అయినా తీసుకోవచ్చు, లేదు అంటే వేస్ట్ ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, అవైనా కూడా ఈ విధంగా పౌడర్లా చేసుకొని వేసుకోవచ్చు. ఈ విధంగా బాగా పౌడర్లా చేసేసుకొని మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న ఈ గుజ్జులో ఈ పౌడర్ వేసేసుకొని ఇవి రెండింటిని బాగా మిక్స్ అయ్యేటట్టు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఏవైనా వేస్ట్ పేపర్స్ కానివ్వండి, లేదంటే న్యూస్ పేపర్ తీసేసుకొని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని ఈ పేపర్లోకి ఈ విధంగా పెట్టేసుకొని కిచెన్లో కానివ్వండి, సింక్ దగ్గర కానివ్వండి, ఎక్కడైనా మనకి బల్లులు బొద్దింకలు ఎక్కువగా ఎక్కడికైతే వస్తూ ఉంటాయో ఆ జాగాల్లో ఈ విధంగా ఒక్కొక్క పేపర్ని పెట్టేసుకున్నామనుకోండి, ఈ స్మెల్కి ఆ దరిదాపుల్లో కూడా రావన్నమాట. బాగా కారంగా ఉన్న కాయలు అయితే తీసుకోవాలండి. బాగా కారంగా ఉన్న కాయలు తీసుకున్నామనుకోండి ఘాటు ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే వీటిని ఈ విధంగా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. రెండు మూడు స్పూన్ల దాకా గోధుమ పిండి అయితే వేసుకోవాలి. గోధుమ పిండి లేదు అనుకోండి, ఆ గోధుమ పిండి ప్లేస్లో జొన్న పిండి అయినా వేసి కలుపుకోవచ్చు అనమాట. ఒక షాంపూ అయితే వేసుకోవాలండి. నేనైతే క్లీన్ ప్లస్ షాంపూ ఒక్కటైతే వేసుకుంటున్నాను. ఒకసారి ఇవంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వెనిగర్ వేసుకుంటూ కొంచెం లూజుగా ఉండేటట్టు కలుపుకోవాలన్నమాట. ఈ రెమెడీని పెట్టుకునేటప్పుడు మనం వంటగదిలో తినే పదార్థాలు ఏవి బయట పెట్టుకోకుండా ఉంటే మంచిది. అలాగే చిన్నపిల్లలు ఉన్న చోటైతే కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కొంచెం పల్చగా ఉండేటట్టు కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే చూడండి, నేను న్యూస్ పేపర్ అయితే తీసుకున్నానండి. ఈ విధంగా ఒక న్యూస్ పేపర్ కానివ్వండి, లేదు అంటే పిల్లల నోట్బుక్స్ పేపర్స్ వేస్ట్ ఉంటాయి కదండి, ఆ పేపర్స్ అయినా కూడా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని న్యూస్ పేపర్కి మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ పేపర్ కూడా కొంచెం మందంగా ఉండేటట్టు తీసుకున్నాం అనుకోండి, మనకి ఇది నానిపోయిన తర్వాత చినిగిపోకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా న్యూస్ పేపర్కి మొత్తం ఈ మిశ్రమాన్ని అప్లై చేసుకున్న తర్వాత పైనుండి మరికొంచెం చిల్లీ పౌడర్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా పైనుండి కొద్దిగా వేసేసుకున్నాం అనుకోండి, వాటికి తినిన వెంటనే ఘాట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మళ్ళీ జన్మలో మన ఇంట్లోకి ఎలుకలు అయితే రావండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మన ఇంట్లో ఏ జాగాకైతే ఎలుకలు ఎక్కువగా వస్తూ ఉంటాయో తీసుకెళ్ళి ఆ జాగాలో పెట్టేసుకోవడమే. చెప్పాను కదండి, ఈ రెమెడీ చేసుకునేటప్పుడు అయినంత నైట్ టైంలో చేసుకున్నాం అనుకోండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది.
చూడండి, మరి కాస్త ఈ మిశ్రమం అయితే ఉంది కదండి, ఇందులో కొద్దిగా చిల్లీ పౌడర్ అయితే వేసేసుకొని ఒకసారి అలా మిక్స్ చేసుకొని ఈ న్యూస్ పేపర్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ విధంగా చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఈ పేపర్ ఉండల్ని ఈ మిశ్రమంలో వేసేసుకొని వీటికి మిశ్రమం బాగా అప్లై చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత వంటింట్లో స్టవ్ కింద కానివ్వండి, లేదు అంటే బెడ్ కింద అలా ఎలుకలు ఎక్కువ ఏ ప్లేస్కి అయితే వస్తాయో చూసుకొని ఆ ప్లేస్లో ఈ విధంగా పెట్టేస్తామనుకోండి, చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇది తినిన వెంటనే ఎలుకలైతే చనిపోతాయండి. మళ్ళీ మీ ఇంట్లోకి ఎలుకలైతే రావన్నమాట. మనం పేపర్ ఉండల్ని కూడా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, వీటిని కూడా మూల మూలలకి ఒక్కొక్కటి పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇంట్లోనే కాదండి, షాపుల్లో అయినా కార్ ఇంజన్ ఉంటుంది కదండి, అక్కడైనా కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. కిరాణా షాప్స్ అయితే ఉంటాయి కదండి, అక్కడైతే ఎక్కువగా వస్తూ ఉంటాయన్నమాట. అలాంటి ప్లేసుల్లో ఈ విధంగా పెట్టేస్తామనుకోండి, మళ్ళీ జన్మలో ఎలుకలైతే అస్సలు రావు. ఈ విధంగా ఎవరి ఇళ్ళల్లో అయితే ఎలుకలు ఎక్కువగా ఉండి ఇబ్బంది పడుతూ ఉన్నారో అలాంటి వాళ్ళు ఈ రెమెడీని ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెమెడీ అయితే చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మనం బయట నుండి ఏవేవో గమ్ములు మందులు తెచ్చి పెడుతూ ఉంటాం కదండి, అయినా కూడా అవి వర్కౌట్ అవ్వవు అన్నమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ tips కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.